హాయ్ అండి, welcome to Pushpa natural talks. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉసిరికాయతో పులిహోర అనేది చేస్తున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల, అప్పుడప్పుడు దీన్ని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలుగా ఉంటుంది. బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఉసిరికాయ ఎంతో తోడ్పడుతుంది. దీనికోసం ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడినాక ఒక పావు కప్పు కూరశనగపప్పు, ఒక పావు కప్పు ఉద్దిపప్పు వేసి దోరగా వేగించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక పావు కప్పు వేరుశనగపప్పు వేసి వేగించుకోవాలి. ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పప్పులు అనేటివి మాడిపోకుండా ఉంటాయి. దీనిలో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి రెండుగా చేసుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవడం వల్ల ఈ పప్పులన్నీ మాడిపోకుండా ఈవెన్గా ఏగుతాయి. దీనికోసం ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు మొత్తం వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు చూసుకోవాలి. ఇంగువ కొంచెం వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల పులిహోర మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ముందుగా తురిమి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని నేను తురిమి సన్నగా పెట్టుకున్నాను ఒక కప్పు వరకు. దీనికోసం నాకు 4 ఉసిరికాయలు పట్టాయి, మీడియం సైజువి. ఈ విధంగా కొద్దిసేపు అయ్యాక పొడిగా చేసుకున్న అన్నాన్ని వేసుకోవాలి.
అన్నంలో మనకు సరిపడినంత సాల్ట్ వేసుకొని వేయాలి. మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల బాడీలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. మనం అప్పుడప్పుడు ఉసిరిని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల ఉసిరి అనేది మన బాడీలో బూస్టింగ్ లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంచెం పులుపు కోసం ఒక నిమ్మ దెబ్బని యాడ్ చేస్తున్నాను, ఒక నిమ్మకాయని యాడ్ చేస్తున్నాను. దీనికోసం ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. కొంచెం జీలకర్ర, మెంతులు వేగించి పొడి చేసుకొని పులిహోరలోకి ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి దీంట్లో కూడా. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. చూడండి, అన్నం మొత్తం అంతా కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని కొంచెం గార్నిషింగ్ కోసం కొత్తిమీర అనేది పైన వేసుకోవాలి. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఇది మామూలు పులిహోర కన్నా బాగుంటుంది. ఎవరైనా సరే దీన్ని ట్రై చేయండి. దీన్ని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మేలుగా ఉంటుందండి. ఇది పిల్లలకు కూడా ఎంతో హెల్తీగా ఉంటుంది. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.